ప్రతి సంవత్సరం మన దేశంలో దాదాపుగా 1,50,000 మంది యాక్సిడెంట్స్లలో చనిపోతున్నారు. చనిపోయే వాళ్ళు 1,50,000 మంది అయితే దాదాపుగా ప్రతి సంవత్సరము 3 లక్షల మందికి పైగా హాస్పిటల్లో చేరుతున్నారు యాక్సిడెంట్ల వల్ల. అయితే ఇది మన దేశంలో ఇలా ఉంటే అమెరికాలో మాత్రం ప్రతి సంవత్సరము 40,000 మంది చనిపోతున్నారు. అదే చైనా తీసుకుంటే చైనాలో ప్రతి సంవత్సరము 58,000 మంది చనిపోతున్నారు. చూశారా ఎంత తేడా ఉందో మన దేశానికి ఆ దేశాలకు. ఒకవేళ అమెరికా అంటే మీరు అనుకోవచ్చు, అమెరికా అంటే జనాభా తక్కువ, వాళ్ళ రోడ్లు విశాలంగా ఉంటాయి, యాక్సిడెంట్లు తక్కువ అవుతాయి అని. మరి చైనా జనాభా ఇంచుమించు సమానంగా మనకు సమానంగా ఉంటుంది. అయినా చైనాలో కేవలము 58,000 మంది మాత్రమే చనిపోతున్నారు. ఇంతకంటే దురదృష్టం ఏముంటుంది? మన దేశంలో సరాసరిగా 1,50,000 మంది చనిపోతున్నారు. దీనికి నేను ఆలోచిస్తే కారణాలు, నాకు తట్టిన కారణాలు మీకు తెలియజేస్తాను. కారణమేమో ప్రజలకు అవగాహన లేకపోవడము, రెండవదేమో విశాలమైన రోడ్డు లేకపోవడము, మూడోది మనకు ప్రాణాలంటే దాని మీద ఎక్కువగా విలువ లేకపోవడము, నాలుగోది ప్రభుత్వాల యొక్క నిర్లక్ష్యంగా మనకు కనిపిస్తుంది. అది ప్రభుత్వ నిర్లక్ష్యం. ఇదే ప్రభుత్వ నిర్లక్ష్యము అంటే పూర్తిగా మనకు ప్రజల మీద డ్రైవింగ్ మీద ఎలా చేస్తున్నారు, వాళ్ళకి ఎలా క్రమశిక్షణతో డ్రైవింగ్ చేస్తారా లేదా, వీటన్నిటికంటే ఎక్కువ చాలాన్లు వేయడము. ఓ చాలాన్లు వేసేసి గవర్నమెంట్ మీద మనము బాధ్యత తీరిపోయింది అనుకోవడం. అసలు రోడ్లు అయితే ఎంత గుంతలు ఉంటాయో ఆ గుంతలు తప్పించుకోపోయి చాలామంది యాక్సిడెంట్లు చేసుకుంటున్నారు. ఎవరికైనా పట్టదు అసలు. ఎక్కడ చూసినా విపరీతమైన గుంతలు రోడ్ల మీద. ఆ రోడ్ల మీద ప్రయాణం చేసేటప్పుడు దాన్ని తప్పిపోవడము, స్పీడ్లో పోవడము, యాక్సిడెంట్లు చేసుకోవడం, ఇది పూర్తిగా ప్రభుత్వ నిర్లక్ష్యము. ఈ ప్రభుత్వం కానీ కరెక్ట్గా చర్యలు తీసుకుంటే మనము ఖచ్చితంగా సగము యాక్సిడెంట్లను ఆపగలుగుతాము. ఇక మన దేశంలో ఇంకొకటి ఏంటంటే జనాభా ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి ఎంతమంది చనిపోయినా కూడా దాన్ని పెద్దగా పట్టించుకోము. యాక్సిడెంటే కదా, ఇద్దరు చచ్చిపోయారు, ముగ్గురు చచ్చిపోయారు, నలుగురు చచ్చిపోయారు అని చెప్పుకుంటాం. కానీ అలా ఎందుకు చనిపోతున్నారు, మన నిర్లక్ష్యం ఎంత ఉంది దీంట్లో అనేటువంటిది మన ప్రజలకు అస్సలు పట్టదు. ఒక ప్రాణం పోతే 10 లక్షల కోట్లు ఇచ్చినా కూడా మనం ఆ ప్రాణాన్ని తీసుకురాలేము. ఇది ఒక్కసారి మన మైండ్లో పడాల. మన ప్రాణం ఎంత విలువైందో అనేది మనం ఆలోచించుకోవాలి. మన ప్రాణం మీద మన కుటుంబం ఆధారపడి ఉంటుంది, మనకెంతో మన మీద ఆధారపడ్డ వాళ్ళు ఎంతోమంది ఉంటారు. సో ఇవన్నీ ఆలోచించుకొని మన ప్రాణం యొక్క విలువను మనం కాపాడుకుంటే కొన్ని యాక్సిడెంట్లను తగ్గించుకోవచ్చు. సో ప్రతి సంవత్సరం 1,50,000 మంది మన దేశంలో చనిపోతున్నారు యాక్సిడెంట్ల వల్ల అంటే ఇంతకంటే దౌర్భాగ్యం ఏముంటుందో ఒకసారి ఆలోచించుకోండి. ప్రభుత్వాలు కూడా రోడ్లను శుభ్రంగా ఉంచడము, గుంతలు లేకుండా ఉంచడము అనేది వాళ్ళ హక్కుగా, వాళ్ళ బాధ్యతగా వాళ్ళు తలుచుకుంటే ఖచ్చితంగా మనము యాక్సిడెంట్లను సగానికి సగం అన్నా తగ్గించగలుగుతాం అనేది నా ఆలోచన. రోడ్లను పూర్తిగా ఆక్రమించుకుంటాం, ఇది చాలా తప్పు. మన గవర్నమెంట్ వాళ్ళు నిద్రపోతారు. నేను చాలాసార్లు చూస్తుంటాను, ఇక్కడ రోడ్లు అంటే మన గవర్నమెంట్ సొమ్ము అంటే మన సొమ్మే అనుకుంటాం. నేను ఇప్పుడు కాలనీలలో వాకింగ్ చేసేటప్పుడు చాలా గమనిస్తుంటాను. ప్రతి కాలనీలో ఒక రోడ్డు ఉంటుంది. వాళ్ళు కాలనీ కట్టేటప్పుడు మనకు ఒక 30 ఫీట్ల రోడ్డు వదులుతారు. అది 30 ఫీట్ల రోడ్డు వదిలిండ్రంటే అది గవర్నమెంట్ మన రోడ్లు అవి. కానీ ఆ గవర్నమెంట్ ఇచ్చిన రోడ్లలో ఈ పక్క ఆ పక్క ఒక 4 ఫీట్లు 3 ఫీట్లు ఆక్రమించుకొని కార్ పార్కింగ్లు కట్టుకుంటారు, చెట్లు పెట్టుకుంటారు. ఆ 30 ఫీట్ల రోడ్డు కాస్త 8 ఫీట్ల రోడ్డు అవుతుంది. ఒక కారు వచ్చిందంటే ఇంకో కారు ఎదురించి వచ్చిందంటే ఇంక అంతే, వాళ్ళు సాయంకాలం దాకా అక్కడ నిద్రపోవాల్సిందే. సో ఇదొక్కటి ఇక్కడ మన సందులలోనే కాదు, మెయిన్ రోడ్ల మీద కూడా, షాపింగ్ కాంప్లెక్స్ల దగ్గర కూడా మనోళ్ళు పార్కింగ్ లేకుండా, పార్కింగ్ ప్లేస్ లేకుండా పర్మిషన్లు ఇస్తారు. మొత్తం రోడ్డు ఆక్యుపై చేసుకొని పార్కింగ్లు పెట్టుకుంటారు బిజినెస్ వాళ్ళు. దానికి గవర్నమెంట్ కూడా నిద్రపోయినట్టు నటిస్తుంది. ఎందుకంటే వాళ్ళకి కేవలం ఓట్లే కావాలి కానీ ప్రజల ప్రాణాలకు వాళ్ళకు విలువ ఉండదు. ప్రజలకు అవగాహన లేకపోవడము అంటే రోడ్డు మీద ఎలా ప్రయాణం చేయాలి, డ్రైవింగ్ ఎలా చేయాలి అనేది సరిగా అవగాహన ఉండదు మన వాళ్ళకు. ఎక్కువగా విపరీతమైన స్పీడ్ పోతుంటారు, విపరీతంగా హెల్మెట్ లేకుండా ప్రయాణం చేస్తుంటారు, సీట్ బెల్ట్ పెట్టుకోకుండా ప్రయాణం చేస్తారు, రాంగ్ రూట్లలో ప్రయాణం చేస్తారు. ఇంకేమన్నా అడిగితే ఎవరన్నా అడిగితే వాళ్ళ మీద ఫైటింగ్ చేస్తారు. ఇది చాలా అవగాహన లోపం. రోడ్ల మీద ప్రయాణం చేసేటప్పుడు ఎంత జాగ్రత్తగా వెళ్తే మన ప్రాణాలు అంత భద్రంగా ఉంటాయనే ఆలోచన మనకు లోపించడం, ఇది చాలా తీవ్రమైన సమస్యగా నేను చూస్తున్నాను. ఈ మధ్య నేను 15 సంవత్సరాలు అమెరికాలో ఉండి వచ్చాను. అక్కడికి ఇక్కడికి చాలా వ్యత్యాసం కనిపిస్తుంది. రోడ్డు మీద ప్రయాణం చేసేటప్పుడు ఏ మాత్రం కూడా జాగ్రత్తగా డ్రైవింగ్ చేయరు. ఎందుకంటే అసలు ఒక్క డిసిప్లిన్ అనేది ఉండదు. డ్రైవింగ్ చేసేటప్పుడు విపరీతంగా ఫాస్ట్గా వెళ్ళిపోదాం అనేది తప్ప ఇక్కడ కూడా కరెక్ట్గా మన ప్రాణాలను భద్రంగా ఉంచుకొని డ్రైవింగ్ చేద్దామనే ఆలోచన మాత్రం మనకు ఉండదు. ఇక రెండవ కారణం వచ్చేస్తే విశాలమైన రోడ్లు లేవు. ఇది చాలా పెద్ద సమస్య మన దేశంలో. విశాలమైన రోడ్లు లేకపోవడం ఒక సమస్య అయితే, ఉన్న రోడ్లను పూర్తిగా ఆక్రమించేసుకుంటాం.